మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ షుకూర్. ఈరోజు దర్శి పోస్ట్ ఆఫీస్ దగ్గర రాబోయే కాలంలో డిజిటల్ పేమెంట్స్ కొరకు, అంటే ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, రాబోయే కాలంలో పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో ఐపిపిబి అకౌంట్ ఓపెన్ చేసుకుంటే ఆ అకౌంట్లో అనుసంధానంగా పేమెంట్ పడే అవకాశాలు ఉన్నాయని పోస్ట్ ఆఫీస్ నుంచి అధికారులు తెలిపారు.
దర్శి పట్టణ ప్రజలకు ఒక ముఖ్య గమనిక. మా మన పోస్ట్ ఆఫీస్ అంటే తపాలా శాఖ తరఫున, భారత తపాలా శాఖ తరఫున ముఖ్య గమనిక ఏంటంటే, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా పారదర్శకంగా చెల్లించాలనేటువంటి ఉద్దేశంతో భారత తపాలా శాఖలో పనిచేస్తున్నటువంటి అన్ని పోస్ట్ ఆఫీసులలో ఐపీపీబీ డిజిటల్ ట్రాన్స్ ప్లాట్ఫామ్ అకౌంట్స్ని ఓపెన్ చేస్తున్నాము. దానికి రెండు వందల రూపాయలు నగదును, ఆధార్ కార్డుని, ఒక మొబైల్ ఫోన్ని తీసుకుని వస్తే వెంటనే మీకు రెండు నిమిషాలలో అకౌంట్స్ ఓపెన్ చేస్తారు. దానివల్ల ఉపయోగాలంటే ఇప్పుడు వస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, భవిష్యత్తులో వచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ఈ అకౌంట్లోనే వేస్తారు. వేసిన తర్వాత చెల్లింపులు కూడా పారదర్శకంగా చెల్లిస్తారు. ఎటువంటి మోసం దగా ఏముండదండి. తర్వాత ఈ మధ్యన మాకు ఫీల్డ్ రిపోర్ట్ అందిన ప్రకారము నా నగదు సచివాలయాల్లో, పోస్ట్ ఆఫీసుల్లో మీ లిస్టులు ఉన్నాయి. దారిద్ర్య రేఖ దిగువన ఉన్న వాళ్ళు, వైట్ రేషన్ కార్డులు వాళ్ళ యొక్క లిస్టులు ఉన్నాయి. వాళ్ళందరికీ ఫోన్ చేస్తే కొందరు భయపడుతున్నారంట, ఏదో ఏదో మోసం చేస్తున్నామని. మీరు అట్లా భయపడాల్సిన అవసరం లేదు. మా డిపార్ట్మెంట్ వాళ్ళు మీ ఓటీపీ ఏం అడగరు. వచ్చిన తర్వాత మీకు ఏదైనా అనుమానం ఉంటే దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్ని సంప్రదించగలరు. ఐపీబీ అకౌంట్ని మీరు రెండు వందల రూపాయలతోటి ప్రీమియం ఖాతాను ఓపెన్ చేసుకుంటే రాబోయే రోజుల్లో మీ సంక్షేమ పథకాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ఇప్పుడు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు మరియు భవిష్యత్తులో ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా ఈ అకౌంట్లో మీకు జమ చేస్తారు. ఆ జమ చేసిన అమౌంట్ అన్ని కూడా మీకు పారదర్శకంగా చెల్లిస్తామని మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. ఇట్లు భారత తపాలా శాఖ తరఫున దర్శి పోస్ట్ ఆఫీస్ నుంచి నేను మాట్లాడుతున్నానండి. నేను Markapur postal superintendent G V Srinivasulu. Thank you very much. Digital transaction చేసిన తర్వాత రెండు వందల రూపాయలు ఇచ్చిన తర్వాత పాస్బుక్కి సమానంగా ఉండేటువంటి ఒక డిజిటల్ కార్డు ఐపీబీబీ వాళ్ళు ఇస్తారు. దీనివల్ల మీరు ఎక్కడైనా ఇండియాలో ఐడెంటిటీ చూపిస్తే మీకు నగదు చెల్లింపులు కానీ నగదు జమలు కానీ జరుగుతాయండి.